రేయ్! ఆంబోతులా ఉన్నావు, ఆడపిల్ల మీద అత్యాచారం చేయటం మహాపాపం.
ఎవడ్రా నువ్వు? మంటలు ఎగిసిపోయే టైంకి వచ్చి మంటలాడిపోవాలా ఉన్నావు. అసలు నేను రంగు రంగుగా ఉంటే
నేను ఎక్కడికైనా వస్తాను, ఎవరినైనా తంతాను. నాకుందిరా.
అసలు నువ్వెవడివిరా? నా పేరుంటే ప్రభుత్వ పోలీసులు గజగజలాడతారు.
నా పేరు ఆఫ్టర్ నీ పేరు ఈ రెండు రాష్ట్రాలు మాత్రమే తెలుసు. నా పేరు వింటే ఎన్నో ప్రభుత్వ అధికారులు ఒక్కసారిగా ఉలిక్కి పడతారు.
అంత మనగాడి అంటా నువ్వు? ఏమిటా నీ గొప్ప?
రాజా, ఎల్లా రాజా!
పాపం నిన్ను చూస్తుంటే నాకు జాలిగా ఉందిరా. ఎక్కడెక్కడో తిరిగి వచ్చి చివరికి నా దగ్గర చావాలనుకుంటున్నావు చూడు, దానికి జాలేస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చాను కదరా బచ్చా, దెబ్బ పడిందా లేదా?
దెబ్బకు దెబ్బ తీసి నిన్ను అబ్బా అనిపించకపోతే నా పేరు వేరు భద్రుడే.
ఏయ్! మరో మారి ఏ అమ్మాయి మీద చేసామంటే దొమ్మలు పగులుతాయి, జాగ్రత్త.